కొన్ని సినిమాలు కేవలం కాంబినేషన్స్ నుంచే అదిరిపోయే అంచనాలు మెయింటైన్ చేస్తూ ఉంటాయి. జూనియర్ ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ సినిమా కూడా అలాంటిదే. ఈ ఇద్దరు రెండేళ్ల కింద సినిమా అనౌన్స్ చేశారు. ఇప్పుడు సెట్స్ మీదకు తీసుకొచ్చారు. రామోజీ ఫిలిం సిటీలో ఈ సినిమాకు సంబంధించిన షూటింగ్ వేగంగా జరుగుతోంది. మొదటి షెడ్యూల్లోనే మూడు వేల మంది జూనియర్ ఆర్టిస్టులతో అదిరిపోయే యాక్షన్ సీక్వెన్స్ చిత్రీకరిస్తున్నాడు దర్శకుడు ప్రశాంత్ నీల్. తాజాగా ఈ సినిమా గురించి అదిరిపోయే అప్డేట్స్ బయటకు వచ్చాయి. ఇంకా చెప్పాలంటే స్టోరీ కూడా లీక్ అయింది. అది తెలిసి పండుగ చేసుకుంటున్నారు ఎన్టీఆర్ అభిమానులు. అదేంటో తెలియదు కానీ దేవర సినిమా నుంచి జూనియర్ కథలు మొత్తం సముద్రం చుట్టూ తిరుగుతున్నాయి. ఇప్పుడు ప్రశాంత్ నీల్ డ్రాగన్ సినిమా స్టోరీ కూడా సముద్రం నేపథ్యంలోనే వస్తుంది. ఈ సినిమాకు డ్రాగన్ అనే టైటిల్ కన్ఫర్మ్ అయిపోయింది. నిన్న మొన్నటి వరకు అనుమానాలు ఉండేవి, కానీ తాజాగా మైత్రి మూవీ మేకర్స్ రవిశంకర్ డ్రాగన్ అనే టైటిల్ కన్ఫర్మ్ చేశాడు. ఇక జూనియర్ ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ సినిమా కథ విషయానికి వస్తే నైన్టీన్ సిక్స్టీస్ బెంగాల్ నేపథ్యంలో సాగే ఒక నాయకుడి కథ ఇది. గోల్డెన్ ట్రయాంగిల్గా పిలువబడే సముద్ర తీర ప్రాంతంలో జరిగే డ్రగ్ మాఫియా బేస్డ్గా డ్రాగన్ తెరకెక్కుతుందని తెలుస్తోంది. ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో డ్రాగన్ సినిమా తెరకెక్కిస్తున్నాడు దర్శకుడు ప్రశాంత్. కేవలం ఇండియాలో మాత్రమే కాదు, ఇంటర్నేషనల్ లాంగ్వేజెస్లో కూడా ఈ సినిమా విడుదల కానుంది. తనకి తగ్గట్టుగానే మేకింగ్ కూడా ఉండబోతుంది. గోల్డెన్ ట్రయాంగిల్ అనే సముద్ర తీర ప్రాంతం అంటే ఇందులోనూ సముద్రమే స్పెషల్ అట్రాక్షన్. ఈ సినిమాలో విజువల్ ఎఫెక్ట్స్ అద్భుతంగా ఉండబోతున్నాయి. దీనికోసం హాలీవుడ్ టీం పనిచేస్తున్నారు. ఆఫ్రికన్ కంట్రీస్లో ఉండే నల్ల సముద్రం సమీప ప్రాంతాల్లో కీలక షెడ్యూల్ ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. ఇదంతా చూస్తుంటే డ్రాగన్ అటాక్ చాలా భారీగా ఉండబోతుందని అర్థమవుతోంది. కారణం తెలియదు కానీ దేవర తర్వాత తారక్ ఎంచుకుంటున్న కథల్లో తెలియకుండానే సముద్రం వచ్చేస్తుంది. బాలీవుడ్ సినిమా వార్ టూలో కూడా అండర్ వాటర్ యాక్షన్ సీక్వెన్సులు కూడా చాలా ఉన్నాయంట. మొత్తానికి ఇలా తెలియకుండానే సముద్రపుత్రుడైపోతున్నాడు జూనియర్ ఎన్టీఆర్. పోనీలే, ఏదో ఒకటి సెంటిమెంట్ కలిసి వచ్చి సినిమా హిట్ అయితే అదే చాలు అనుకుంటున్నారు అభిమానులు.